హాయ్ హలో Telangana రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇక ఈ రోజు నేటిధాత్రి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో మనం చూద్దాం. చీటింగ్ లో చిట్ ఫండ్స్ చమక్కు ఎపిసోడ్ 2. చిట్ ఫండ్ కంపెనీల ప్లాట్లు కొనకండి, సినీ తారల ప్రకటనలు నమ్మకండి, హైడ్రా బారిన పడకండి. ఈనాడు మనం చూస్తూ ఉంటాం మంచి మంచి ఏదైతే కమర్షియల్ ప్లాట్స్ అయితేనేమి, అదేవిధంగా కమర్షియల్ బిల్డింగ్స్ అయితేనేమి, ఆ వెంచర్లని సినీ హీరోస్ కానీ హీరోయిన్స్ తోని అడ్వర్టైజ్మెంట్స్ ఇప్పిస్తారు. వాళ్ళ మీద కేసులు పెట్టాలి ఫస్ట్. వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేసి పబ్లిక్ ని ఆకర్షించి ఈ విధంగా మరి ఎక్కడ అసలు ఏ జోన్ లో ఉంది, ఆ FTL పరిధిలో ఉందా, బఫర్ జోన్ లో ఉందా, సో అది ఎక్కడ ఆక్రమించి కట్టారు అదంతా ఏమి గమనించుకోకుండా యాడ్స్ ఇవ్వడము, సో కస్టమర్లను ఆకర్షించి అక్కడ కొనిపించడము, హైడ్రా వచ్చి కూలగొట్టడం. సో ఈ విధంగా జరుగుతుంది. ప్రజలారా దయచేసి ఈ సినీ తారలు, హీరోలు, ఆ సీరియల్ యాక్టర్స్ ఇట్లా రాజకీయ నాయకులతోని మోటివేట్ చేసి అక్కడ కొనిపించేటటువంటి ప్రయత్నం చేసి దయచేసి కొనకండి. ఉన్నటువంటి పోలీస్ శాఖ వారు కూడా ఇటువంటి యాడ్స్ చేసే హీరో హీరోయిన్స్ కానీ రాజకీయవేత్తలు కానీ ఉన్నటువంటి ప్రముఖులతోనే యాడ్స్ చేపిస్తారు. దయచేసి వాళ్ళ మీద కేసులు పెట్టండి. సినీ తారల మాయలో పడి మోసపోకండి. ఆ తొందరపడి చిట్ ఫండ్ కంపెనీల స్థలాలు కొని ఇబ్బందులు పడకండి. పైసాకు కక్కుర్తి పడి ప్రచారం చేసే సినీ తారలు ప్రకటనలు చూడకండి. వాస్తవం ఇది. ఆ చెరువులు, శిఖ భూములు, ప్లాట్లు అంటగడతారు. జాగ్రత్తగా ఉండండి. ఖచ్చితంగా ప్రజల మీరు ఈనాడు ఒక దగ్గర ప్లాట్ కొంటున్నా, ఒక దగ్గర ల్యాండ్ కొంటున్నా, ఎక్కడన్నా వెంచర్స్ లో ప్లాట్ కొంటున్నా ఖచ్చితంగా దాని డీటెయిల్స్ పూర్తిగా కనుక్కున్నాకనే ఆ ప్లాట్లు కానీ అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ తీసుకోండి. దయచేసి తొందరపడి యాడ్స్ తోని మోసపోయి మీరు దయచేసి కొనొద్దు, మీ డబ్బులను వృధా చేసుకోవద్దని చెప్పి నేను కోరుతా ఉన్నాను. గుడ్డిగా వారి మాటలు వినకండి. సినీ తారలు మధ్యవర్తులు కాదు, వారి పూచికత్తు అందులో ఏమీ ఉండదు. డబ్బుల కోసం వాళ్ళు ప్రకటనలు ఇస్తారు. వారి మాటలు నమ్మి మీ సొమ్ము పోగొట్టుకుంటారు. వాళ్ళ ఆస్తులకి ఏమి ఇయ్యరు ప్రజలారా. యాడ్స్ చేస్తారు, కథం, పైసలు తీసుకుంటారు, జంపు జలాని అవుతారు. దయచేసి మోసపోయేది మీరే. జాగ్రత్తగా వహించి మీరు ప్లాట్లు కొనండి. ఎందుకంటే మీరు కష్టపడి సంపాదించినటువంటి ఆ డబ్బులను వృధా చేసుకోవద్దు. పోతే డబ్బులు పోతే మళ్ళా రావు. ఖచ్చితంగా మరి ఈనాడు జనరేషన్లో దొంగలు బాగా మోపోయినారు. ఉన్నటువంటి దర్జాగా యథేచ్ఛగా అధికారులకి పైసలు ఇచ్చి ఇష్టం వచ్చినటువంటి కబ్జాలు చేస్తున్నారు. కబ్జాలకి పర్మిషన్లు ఇస్తారు అధికారులు, కట్టనీకి పర్మిషన్లు ఇచ్చేస్తారు. సామాన్య వ్యక్తి ఎక్కడైనా కబ్జాలు చేద్దామంటే మాత్రం వాని మీద కేసులు పెడతారు, జైళ్ళకు పంపిస్తారు. అదే ఒక అధికార బలంతో ఉన్నటువంటి ఆ రాజకీయ బలంతో డబ్బు పలుకుబడి ఉన్నోడు మాత్రం ఎక్కడైనా కబ్జాలు చేయొచ్చు, ఎక్కడైనా ఇష్టం వచ్చినటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ చేయొచ్చు. దయచేసి ఇటువంటి లంగల నుంచి జాగ్రత్త ఉండాలని చెప్పేసి కోరుతున్నాను. వారు మాటలు నమ్మి మీ సొమ్ము పోగొట్టుకుంటారు, మీ బతుకులు చీకటిమయం చేసుకుంటారు. కష్టపడి సంపాదించిన సొమ్ము వృధా చేసుకోకండి. తర్వాత డబ్బులు పోయాయని లబోదిబోమనకండి. చిట్ కంపెనీలు చేసే మాయలో పడొద్దు.
చిట్ కంపెనీలు ప్లాట్లు ఇస్తామంటే అసలే నమ్మొద్దు, అన్ని అనుమతులు ఉన్నాయని చెప్పినా వినొద్దు. చిట్ పూర్తయిన తర్వాత డబ్బు మాత్రమే తీసుకోండి, వారి మాయ మాటలకు ఆశపడకండి. సో ఈ విధంగా ఇక్కడైతే కొంతమంది చిట్ ఫండ్స్ కంపెనీస్ డబ్బులు లేవు అట్లా ప్లాట్ల రూపంలో ఇస్తామన్నట్టుగా అక్కడ కూడా ఆశ చూపిస్తారు, తక్కువ రేట్లో ఉంది, సో డబ్బులు వృధా అవుతాయి, అక్కడ ప్లాట్ ఉంది ఇప్పిస్తాము ఈ అమౌంట్తో అన్నట్టుగా ఉంటుంది. సో దయచేసి మోసపోకండి. సో ప్రజల గురించి ఈ విధమైనటువంటి వార్తా విశేషాలు మెయిన్ పేజ్ అడిషన్ లో ఇవ్వాలి. ఈనాడు టోటల్ గా రాజకీయ నాయకులు అయితే ప్రజెంటేషన్ ఉంటుంది, వాళ్ళు ఏదో ఒకటి లొల్లి పంచాయతీలు షురు చేయాలి, మెయిన్ పేజ్ అడిషన్ లో అన్ని వార్తాపత్రికల్లో ఉండాలి. దయచేసి ప్రజలను పట్టించుకోవాలి, ప్రజలని మెయిన్ పేజ్ కదా. ఈనాడు ప్రజాపాలన, ప్రజల గురించి ఆడ పాలనలో జరిగేటటువంటి ఇబ్బందులని మెయిన్ పేజ్ అడిషన్ లో ఇవ్వకుండా ఏదో సొల్లు కబూర్లు, రాజకీయ నాయకులు చేసేటటువంటి కొట్లాటలు, వాళ్ళ లంగేశాలు అని చెప్పి ఇలా దినపత్రికలు ఈనాడు వాళ్ళ గురించే అడ్వర్టైజ్మెంట్ చేయడం అవుతుంది. విగ్రహాల పంచాదులు, చీరలు గాజుల పంచాదులు, ఆర్కేపుడి గాంధీ ఏదైతే పాడి కౌశిక్ రెడ్డిది. తెలంగాణలో రాష్ట్రంలో ప్రజల ఇబ్బందులని, నిరుద్యోగుల సమస్యలని, రైతాంగ సమస్యలని ఈ విధంగా ప్రజెంటేషన్. సో ఒక మంచి వార్తని ఇక్కడ ప్రజలకు అందించడం జరుగుతుంది నేటి దాత్రి పత్రికలో. ప్రజలారా, కొన్ని చిట్ ఫండ్ కంపెనీలు అమ్ముతున్న ప్లాట్లు కొనుగోలు చేయకండి. ఇటీవల కొన్ని చిట్ ఫండ్ కంపెనీలు ఖాతాదారులకు స్థలాలకు అంటగడుతున్నారు. నమ్మించి వారికి ప్లాట్లు విక్రయిస్తున్నారు. చిట్ సొమ్మును బదులుగా ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సంస్థలు డబ్బులు లేవంటూ నమ్మించి ఆయా సంస్థలు ఏర్పాటు చేసిన వెంచర్లకు చెందిన ప్లాట్లను రాసిస్తున్నారు. అక్కడే అసలు మోసం దాగి ఉంది. తగిన తనది కాని సొమ్ముతో వ్యాపారం చేయడం అంటేనే చిట్ అండ్ ఫైనాన్స్ కంపెనీలు రూపాయి పెట్టుబడి లేకుండా ప్రజల నుంచి చిట్టీల పేరుతో డబ్బు సేకరించి ఆ డబ్బులు ఏదైతే చిట్టి కంప్లీట్ అయినాక వాళ్ళని చిట్ ఫండ్ లో అమౌంట్ లేవు, సో ఉన్నటువంటి చిట్ ఫండ్ కంపెనీ ఏర్పాటు చేసినటువంటి ప్లాట్స్ ఉన్నాయి, సో దాంట్లో మీకు ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేస్తామంటారు. కానీ గుడ్డిగా ప్రజలు నమ్మేసి అక్కడ ప్లాట్లు తీసుకుంటారు. దయచేసి ఆలోచించండి. ఇంత మంచిగా మీకు ఎవరు చెప్పేటటువంటి ప్రసక్తి ఉండదు. మోసం చేసేటోళ్ళు ఎక్కువైనారు. ఈనాడు మంచి చేయాలంటే కొనుక్కున్నా కానీ దొరకలేనటువంటి పరిస్థితి. ఆ భూములను తిరిగి ఖాతాదారులకు విక్రయించి పెద్ద ఎత్తున సొమ్ము చేసుకుంటున్నారు. ఇది వ్యాపారం వరకు ఉంటే బాగుండేది, కానీ కొన్ని చిట్ ఫండ్ కంపెనీలు కొనుగోలు చేసిన ఆ స్థలాల్లో అనేక లిటిగేషన్లు ఉన్నాయి. పైగా ఎక్కువ స్థలాలు చెరువు FTL పరిధిలో ఉన్నట్లు కూడా తెలుస్తుంది. మరికొన్ని వెంచర్లు అటు బఫర్ జోన్లు, ఇటు అసైన్డ్ భూముల్లో ఉన్నట్టు సమాచారం. దాంతో ఇంతకాలం వాటిని దర్జాగా అమ్ముకున్న చిట్ కంపెనీలు ఇటీవల రూట్ మార్చాయి. గతంలో ఖాతాదారులకు కూడా ప్లాట్ల విక్రయంలో రూపాయి కూడా తక్కువ చేయకుండా నియమిత ధరలకు అమ్మకాలు చేశారు. కానీ తాజాగా తెలంగాణలో హైడ్రా రంగంలోకి దిగింది. చెరువుల్లో చెరువు శిఖాలు, అసైన్డ్ భూముల్లో నిర్మాణాలు ఉంటే కూలుస్తున్నారు, వెంచర్లు స్వాధీనం చేసుకుంటున్నారు. దీంతో ఒక్కసారిగా ఉలిక్కిపడ్డ చిట్ కంపెనీలు వాటిని ఎలాగైనా ఖాతాదారులకు అంటగట్టి చేతులు దులుపుకునే ప్రయత్నం పండబెట్టి దొక్కుతారు ప్రజలు. ఈనాడు నిరుపేదలు కష్టపడి కాయా కష్టం చేసి చిట్టీలు వేసుకొని పెళ్లిళ్లకు ఉన్నటువంటి ఇంటి నిర్మాణాలకు చిట్ ఫండ్ కంపెనీలు వేసుకొని చేస్తే మీరు ఇల్లీగల్ గా తీసుకుపోయి వాళ్ళని ఏడో మెడబట్టి నూకి రిజిస్ట్రేషన్ చేస్తే మాత్రం పండబెట్టి ప్రజలు దొక్కుతారు. ఏ చిట్ ఫండ్ కంపెనీ ప్రజలు మోసం చేసినా కానీ బాగుండదు. ప్రజలు తిరగబడితే మీ చిట్ ఫండ్ కంపెనీలు దుకాణం బంద్ చేసుకోవాలి చెప్తున్నాను.
గతంలో కన్నా తక్కువ ధరలు చేసి ముందు ఖాతాదారులకు ప్లాట్లు అంటగట్టేస్తున్నారు. అసలు విషయం తెలియక కొంతమంది అమాయకపు ఖాతాదారులు కొనుగోలు చేస్తున్నారు, రిజిస్ట్రేషన్లు చేస్తున్నారు. హైడ్రా వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్లు ఆగిపోయినట్లే ఓ వైపు ప్రచారం జరుగుతుంటే క్షేత్రస్థాయిలో పరిస్థితి భిన్నంగా ఉంది. దానిపై నేటిధాత్రి పరిశోధన విభాగం రంగంలోకి దిగితే విస్తుపోయే అంశాలు వెలువడుతున్నాయి. సో నేటిధాత్రి వాస్తవం ఈనాడు నేటిధాత్రి పత్రిక ప్రజల్లోకి ఒక మంచి మెసేజ్ ఇవ్వడానికి ముందుకు తీసుకొచ్చింది. దయచేసి అవగాహన చెందండి. అన్ని బేకార్ సినిమాలు, సొల్లు కబుర్లు, సీరియల్ కాదు. ఇటువంటి మెసేజ్ ని సమాజంలోకి తీసుకెళ్ళండి. ప్రజలారా దయచేసి మోసపోకండి. గుట్టు చప్పుడు కాకుండా జరుగుతున్న అమ్మకాలు వెలుగు చూస్తున్నాయి. నిజానికి చిట్ కంపెనీలు గతంలో నగరాలకు దగ్గరలో చెరువులకు ఆనుకొని ఉన్న స్థలాలు తక్కువ ధరలకు కొనుగోలు చేశారు. ఇప్పుడు వాటిని విలువ బాగా పెరిగింది. రియల్ వ్యాపారం ఉచ్చ దశకు చేరుకున్న తర్వాత చిట్స్ ముసుగులో రియల్ వ్యాపారం మొదలు పెట్టిన చిట్ కంపెనీలు కోట్లకు పడగలెత్తాయి. చూస్తున్నంతలోనే చిట్ వ్యాపారులు అటు రియల్ రంగంలోనూ ఇటు హోటల్ రంగాల్లోనూ పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టారు. ప్రజల నుంచి చిట్ రూపంలో సేకరించిన సొమ్మంతా చిట్ వ్యాపారులు తమ సొంత ఆస్తులు కూడగట్టుకునేందుకు పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టి వాటిని పెంచుకుంటూ పోయారు. అంతే, ఇటీవల తెలంగాణలో అన్ని జిల్లాల్లో హైడ్రా రానుందని తెలిసిన వెంటనే గతంలో కొనుగోలు చేసి లాభాల కోసం ఎదురు చూస్తున్న వెంచర్లు త్రిశంకు స్వర్గంలో పడ్డాయి. వాటిని అమ్మితే గాని చిట్స్ దారుల నుంచి విముక్తి లేదు. వారికి సొమ్ము ఇవ్వాలంటే వారి దగ్గర డబ్బు లేదు. దాంతో చిట్స్ పూర్తయిన వారికి ప్లాట్లు విక్రయిస్తున్నారు. నయా మోసానికి తెరతీశారు. సో ఖచ్చితంగా ప్రజలారా, ఈనాడు చిట్ ఫండ్ కంపెనీలో, ప్రైవేట్ చిట్ ఫండ్ కంపెనీస్ లో ఈ విధమైనటువంటి తతంగం నడుస్తుంది. సో కాబట్టి మీరు కష్టపడ్డ సొమ్మును వృధా చేసుకోకండి. ఎవరో యాడ్స్ ఇచ్చినారని చెప్పేసి గుడ్డిగా నమ్మి మీరు మోసపోవద్దు. మోసపోతే ఆ డబ్బులు మరలా తిరిగి రావు. కోర్టుల చుట్టూ అటు హైడ్రా కూల్చినాక మళ్ళీ మీరు పరిస్థితులు చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. సో దయచేసి మీరందరూ అవగాహన పూరితంతో తీసుకోవాలి. ఎక్కడ ల్యాండ్లు కొన్నా కానీ ఆ విధంగా మీరు దృష్టి పెట్టి కొనాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. సో అదే విధంగా చూసుకుంటే, సో ఇది టోటల్ గా ఆ చిట్ ఫండ్ కంపెనీలు ఏ విధంగా మోసం చేస్తున్నట్టుగా ఆ మంచి ప్రజెంటేషన్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఇల్లీగల్ విషయాలపైన మరి నేటిధాత్రి పత్రిక ఇంతగా సబ్జెక్ట్ ని తీసుకొచ్చి మీకు అందరి ముందు ప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ అవగాహనతో ఉండాలి. డబ్బులు వేస్ట్ చేసుకోకుండా మీరు కష్టపడ్డ సొమ్ము నెలల తరబడి, సంవత్సరాల తరబడి చేసిన కష్టాన్ని వృధా చేసుకోకుండా ఒక గుడ్డిగా ఎవరో యాడ్స్ ఇచ్చారని, ఎవరో చెప్పినారని చెప్పేసి కమిషన్లకి ఆశపడి కొంచెం తెలిసిన వ్యక్తులతోనే దీన్ని మోటివేట్ చేస్తుంటారు. మీ చుట్టే ఉండే మిమ్మల్ని మోసం చేయడానికి తయారైనారు. కొందరు లంగలు మోపైనారు. డబ్బులు కనిపిస్తే చాలు పేదోడిని ఎట్లా మోసం చేయాలన్నట్టుగా ఈనాడు సమాజంలో జరుగుతుంది. కాబట్టి దయచేసి మీరు అందరు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుతాను. సో ఇది మనం చూస్తున్నాం ఈ రోజు నేటిధాత్రి తెలుగు దినపత్రికలోని ప్రజల కోసం ఇచ్చినటువంటి అవగాహనతో మరి ప్రజలందరూ చైతన్యవంతంగా ఉండాలని చెప్పేసి కోరుతాను. నమస్తే.